KS Prasad గారు, ఇప్పుడు అమరావతి ల్యాండ్ పూలింగ్ విషయంలో సెకండ్ ఫేజ్లో గవర్నమెంట్ వెనకడుగు వేయడానికి కారణం ఏంటి? అంటే కూటమిలో కొంత డిఫరెన్సెస్ వచ్చినట్టు ఏదో వస్తుంది ప్రచారం జరుగుతుంది.
డిఫరెన్సెస్ ఏం కాదు, కానీ పవన్ కళ్యాణ్ గారు అన్నది మన క్యాబినెట్లో డిసెంట్ తెలియజేశారు అన్నది చాలా విపరీతమైన చర్చ జరుగుతుంది మార్కెట్లో. If I'm not wrong, last time కూడా స్వచ్ఛందంగా ఎవరైనా భూములు ఇస్తే తీసుకోండి తప్ప భూములు లాక్కుంటూ ఉంటే నేను దానికి వ్యతిరేకం, నేను ఖచ్చితంగా పోరాడతానని ఐవీఆర్ కృష్ణారావు పుస్తక ఆవిష్కరణలో అనుకుంటున్నాను ఆయన మాట్లాడిన మాటలు. సో ఎప్పుడైతే ఆయన అలా మాట్లాడాడో దాన్ని అట్రిబ్యూట్ చేస్తూ పెదపరిని ఆ చుట్టుపక్కల గ్రామాల్లో వాళ్ళ సైకిల్ మీద కూడా పూర్వకాల సినిమాల అడ్వర్టైజ్మెంట్ లాగా మన భూములు లాక్కుంటే దిక్కు దేవాలని లేదు. ఎందుకంటే ఇప్పుడు మీరు ఒకటి గమనించండి, అమరావతిలో తీసుకున్న స్వచ్ఛందంగా వాళ్ళు ఇచ్చిన 34,000 ఎకరాలకి శాశ్వత రాజధాని అమరావతిని ఇప్పుడు డిక్లేర్ చేయించలేకపోయారు. ఇది సంవత్సరం వచ్చింది, మళ్ళీ జడ్జి గారు లెటర్ వచ్చి అదే రాజధాని లేని రాష్ట్రంలో మా అమ్మాయి చదువుకుంటుందని ప్రశ్న రైతు ఏం రాస్తుంది, అదే మళ్ళీ ఈ సంవత్సరం తర్వాత కూడా జరిగింది. దానికి అమరావతి రైతులే గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి ఈసారైనా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి గజెట్ ఇప్పించండి. మీరు ఒకసారి ఆలోచించండి, ఇదే చంద్రబాబు నాయుడు గారు గతంలో పోలవరంకి సంబంధించిన వెనక ముంపు మండలాలు మా ఆంధ్రప్రదేశ్లో కలపకపోతే నేను ప్రమాణ స్వీకారం చేయనని చెప్పాడు ఆయన. అందుకే కదా ప్రమాణ స్వీకారం డిలే అయింది, కలిపిన తర్వాత చేశారు ఆయన. మరి ఈసారి ఇంత అమరావతి శాశ్వత రాజధాని డిక్లేర్ చేసేదాకా ఎందుకు ప్రమాణ స్వీకారం డిలే చేసుకోలేదు?
అంటే పదే పదే చెబుతున్నారు కదా లీగల్గా ఎటువంటి ఇబ్బంది రాకుండా చేస్తామని చెప్పేసి, కానీ
ఎప్పుడు సార్? ఫర్ your information, నేను ఇవాళ కూడా మీకు ఒకటి చెప్తున్నాను. ఈ ప్రభుత్వం గతంలో నరేంద్ర మోడీ గారు వచ్చి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వచ్చి పునాదులు వేసి చెమ్ము నీళ్లు మట్టి ఇచ్చారు. ఈసారి వచ్చి మళ్ళీ శాటిలైట్ ఇచ్చారు కదా పవన్ కళ్యాణ్కి. తర్వాత వరల్డ్ బ్యాంక్ సంబంధించిన అప్పు ఏదైతే ఉందో వాళ్ళు తిరిగి ఎలా ప్రశ్నిస్తున్నారో చూశారు కదా. నిధులు దుర్వినియోగం కాబడ్డాయి, దాన్ని పక్కకు పదారి మళ్లించబడ్డాయి, మాకు వెనక్కిస్తారా ఎవరు? నారాయణ గారు చెప్పిందంటే ఆఖరికి ఎట్లా 25-30 కోట్లు కొనుక్కుతున్నాయి, 2000 ఎకరాలు అమ్మేస్తే మాకేం పెద్ద కష్టం కాదు, అప్పు తీర్చడానికి మార్గం అన్నట్టుగా చెప్పారు. మనం ఇక్కడ నానక్రామ కూడా విషయం మాట్లాడదాం. ఆయన ఎవరంటే my home అయినా ఎలాంటి టవర్లు కడుతున్నారో చూశారు కదా. ఇది తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన ఆక్షన్లో 60 కోట్లు బిడ్డేస్తే 100-150 కోట్ల దాకా కలిగింది. అది ఆయన కట్టి అభివృద్ధి ఎలా చేస్తున్నాడో చూడండి ఒకసారి, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ దాటి వెళ్తే మీకు తెలుస్తుంది. Towers almost completed. So ఈ ప్రగతిలో ఇక్కడ జైబేరి లాంటి ఆయన లాయలిస్ట్ కదా తెలుగుదేశానికి, ఏమో ఒక పబ్లిక్ ఆక్షన్ పెట్టమనండి, ఒక 50 ఎకరాలకి 25 కోట్లు బిడ్ రేట్ ఇస్తున్నాం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అని చెప్పేసి ఈ రియల్ ఎస్టేట్ అయినా వెళ్ళి 50 ఎకరాలు కొనమనండి, 25 ఎకరాలు కొనమనండి. ఏ సార్ అప్పుడు కదా ఒక మోటివేషన్స్ అన్నీ పెరుగుతాయి. ఇల్లు కొనాలి.
నమ్మేది.
ఇక్కడ మాకు బాగా ఇచ్చారు కదా కొండలండి, ఇక్కడ జై బేరీ అని మాకు చెవుల్లో బేరీ ఇచ్చారు కదా అందరికీ. ఎన్ఆర్ఐలు తప్ప అమ్మమ్మ అలా టవర్లు కట్టారు కదా ఇక్కడ హైటెక్ సిటీ కొత్తలో.
ఇవన్నీ మేము చూసాం కదా. This is the prosperity of Hyderabad claim చేస్తున్నారు కదా, మేమే కంట్రిబ్యూటర్స్, మా వల్ల ఇదంతా జరిగింది అన్నప్పుడు. But the same needs to happen in Amaravati కదా. కానీ ఆ 34,000 ఎకరాల్లో ఇంకా 33% రైతులకి ఆ 1000 గజాలు 200 గజాలు ఇవ్వని ఉదంతంలో ఆ చుట్టుపక్కల గ్రామాలలో అనిశ్చిత ఎలా ఉంటుంది? అదే కదా ఇక్కడ దీనికి proper way of utilization this land is been successful అన్నప్పుడు. ఎవడో జీవితంలో సిక్సే కొట్టినాడు, జీవితంలో 50 రన్లు కూడా కొట్టినాడు తీసుకెళ్ళి మన బుర్ర తక్కువదనానికి జాతీయ సెలక్షన్ బోర్డులో కూడా చైర్మన్ చేసి ఇవాళ తీసుకొచ్చి 12 ఎకరాలు ఇచ్చి స్టేడియం కట్టమంటే గచ్చిబౌలి స్టేడియంలో అవసరార్థం
అంటే రైతులకు ఇంకా అమరావతి మీద నమ్మకం రావట్లేదు అంటారు.
ఎలా వస్తుంది? ఇప్పుడు మీరు శాశ్వత గజెట్ అమరావతి రాజధాని నేను గర్వంగా చెప్పుకోవాలి సార్, మీరు కానీ that's our pride. రాష్ట్ర రాజధాని నా ప్రైడ్ సార్. 34,000 ఎకరాలు ఇచ్చిన రైతుల యొక్క నిస్సహాయ స్థితి ఎవరిస్తారు? నేను మీరు కూడా ఒక 10 రూపాయలు ఒకటి వేయడానికి ఆలోచిస్తాం. అలాంటి 34,000 ఎకరాలు ఏమి కాకుండా ఇచ్చి వాళ్ళు ఎన్ని కష్టాలు పడ్డారో అందరికీ తెలిసిన విషయమే. అలాంటి దగ్గర ప్రభుత్వ శాశ్వతమా కాదా అన్నది ఏ ప్రాతిపదికమైన అష్యూరెన్స్ ఇస్తున్నారు? ఏ మనం మీరు 14, 19 అమరావతి అంతా తీసినప్పుడు అక్కడ గుంటూరు విజయవాడలో మీకు వచ్చిన సీట్లు ఏంటి చెప్పండి సార్? ఇవన్నీ ప్రజలు గమనించకుండా ఉంటారా? లేదా పవన్ కళ్యాణ్ 15 ఏళ్ళ పాటు మీరే ముఖ్యమంత్రి సార్, మనందరం కలిసి కంటిన్యూ అయిపోదాం అంటే ఏమన్నా చిన్నప్పుడు మా అమ్మ మీద ఒట్టు మా నాన్న మీద ఒట్టు కదలా, లేదా చంద్రబాబు నాయుడు గారి సినిమా కదలా, ఇది ఎక్కడ పదలండి? ఇవన్నీ చూసి ఆ రైతుల వెతలకి ఆ చుట్టుపక్కల వాళ్ళు ఎలా అయ్యారు? ఎవరెందుకు? నాకు తెలిసి తాడికొండ ఎమ్మెల్యే ఆయన శ్రవణ్ గారు, ఆయన ముందుండి నిలబడి ఆయన ప్రజల్ని కన్విన్స్ చేసి ఆ 34,000 ఎకరాలు తీసుకొచ్చిన కర్త కర్మ క్రియ. కానీ అతన్ని సైడ్ లైన్ చేసి ఎవరెవరో బుడంకాయలు వచ్చి ఎవరు మట్టుకాడు తోపు తురుముకాలై తిరిగి ఎవరు మళ్ళీ అదే నెత్తి భారం ఆయన పెట్టి నారాయణ కారెక్కుతో మేము డెసిషన్ తీసుకున్నాం 40,000 ఎకరాలు అంటే కారెక్కిపోయినంత మాత్రం అయిపోద్ది అని చెప్పి మాట్లాడతారు రైతులు. మళ్ళీ అదే నిరసనలు అవన్నీ గరావులు శ్రవణ్ గారు ఎదుర్కొంటారు గ్రామ సభల్లో.
అంటే ప్రసాద్ గారు, ఇప్పుడు 3 ఏళ్లలో కంప్లీట్ చేయాలనేది అనుకుంటున్నారు వాళ్ళు. 3 ఏళ్లలో కంప్లీట్ అయిపోతుంది, అయ్యే అవకాశం లేదా నెక్స్ట్ 3 ఇయర్స్?
సంవత్సరం అయిపోయింది సార్. అవునండి, అవును సార్. మీకు ఫైనాన్షియల్ ఎబిలిటీ ఎక్కడి నుంచి ఉంది? సేమ్ ప్రెసిడెంట్ సెంట్రల్ గవర్నమెంట్ 50 కోట్లు లేకపోతే 50,000 కోట్లు గ్రాంట్ ఇస్తామంటే అది చెప్పమను సార్. ఇప్పుడు నాకు మీ ఇంట్లో పిల్లల వరకు పెళ్లి చేస్తారు సార్, మీరేం చేస్తారు? ఫైనాన్షియల్ ఎబిలిటీ వాడికి ఉందో లేదో మీరు పరిశీలిస్తారు. సేమ్ ప్రెసిడెంట్ మీ వాడేమో బ్రహ్మాండంగా ఇన్ఫోసిస్లో పనిచేస్తాడు అనుకుందాం ఎగ్జాంపుల్. అప్పుడు ఏం చేస్తారు? మరి భువనగిరి దగ్గర మంచి ల్యాండ్ ఉంది మనకి, దాంట్లో ఇల్లు కట్టుకుని ఆడికి వెళ్ళిపోలేము అని చెప్తారు. ఎందుకంటే వాడు సెల్ఫ్ మేడ్ మ్యాన్ కాబట్టి. కానీ వాడు ఇంకా చిన్న చిన్న ఉద్యోగం చేసుకుంటూ మీ బాధ్యతగా పెళ్లి చేసినప్పుడు మీరు ఏం చేస్తారు? మీ ఇంటి మీద ఒక రూమ్ వేసి బాబు ఇక్కడ ఉండరా, నా పర్యవేక్షణ ఉండని చెప్తారు. అవునంటారు కదండి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సచివాలయ ఉద్యోగుల కోసం కట్టిన సచివాలయం దగ్గర దగ్గర 6 లక్షల పైచీలకి ఎస్ఎఫ్టీ, తెలంగాణలో కట్టింది 8 లక్షల SFT. If really need of ఇంకో 2 లక్షలు ఎస్ఎఫ్టీ పెంచుకోవడానికి ఇంకో పై ఫ్లోర్ వేయడం లేదా ఇంకో బ్లాక్ అక్కడ కట్టడం సులువ. ఇదంతా ఎందుకు పనికిరాదు? నేను ఐకానిక్ టవర్స్ కడతానంటే what it is and what for it is.
పైపచ్చి ఇక్కడ వసతులు గృహాలు నిర్మిస్తున్న హైకోర్టు జడ్జిలకి, మంత్రులకి, లేకపోతే సచివాలయం దీనివల్ల మనం రెవెన్యూ అవుట్ఫ్లో ఉంటుందా, ఇన్ఫ్లో ఉంటుందా? వాళ్ళ కరెంట్ బిల్లు మనం కట్టాలి కదా, వాళ్ళ ట్యాక్సీ జీవితంలో 4 కట్టాలి, మనమే చదవాలి కదా, ల్యాండ్లకి మెయింటెనెన్స్ అంతా మనమే చూడాలి కదా. ఇవన్నిటి మీద ఐడియాలజీ ఎక్కడి నుంచి రావాలి? మొదలు చెప్పింది ఏంటి? సెల్ఫ్ సస్టైన్ ప్రాజెక్ట్ ఏదంటే ల్యాండ్ మీద ఇచ్చారు కాబట్టి ఆ సింగపూర్లో పిలిచి కట్టిమంటాం, మనకి బిల్డింగ్లు వస్తాయి, 90 సంవత్సరాలు 99 సంవత్సరాలకి లీజ్ కాబట్టి మనకు రూపాయి ఖర్చు లేదు కాబట్టి పని చేయమంటే టవర్లు కాదు కదా, నాకు కూడా తాజ్మహల్ కట్టమంటుంది నాకు కూర్చొని.
అక్కడ ఎన్నో ఉండాలి కదా, ఉంటే కదా ఇవన్నీ జరిగేది.
సో కేంద్ర ప్రభుత్వం ఇవాళ ప్రాక్టివ్గా ఆర్బీఐ తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ పెడతాం అని చెప్పింది అనుకోండి, ఆల్రెడీ ల్యాండ్ అలొకేట్ ఉంది కదా. ఇది అట్నుంచి విన్ విన్ సిచ్యువేషన్ జరుగుతున్నప్పుడు భరోసా ఉంటుంది ప్రజలకి. అరే ఆర్బీఐ పనులు అందుకుందిరా, కేంద్ర ప్రభుత్వంలో ఆర్డినరీ డిఫెన్స్ కంపెనీకి ఒకటి ల్యాండ్ అలొకేట్ చేశారు, వాళ్ళు వచ్చారు, కడుతున్నారు. These things when it comes to Vizag reality మీరు చూస్తే కూడా ఇదే సాఫ్ట్వేర్ రంగాని కోసం చేతుల పథకం మీద రుషికొండ 1, 2, 3 కొండలకి ఇచ్చిన దగ్గర ఆ చిప్ కంపెనీలన్నీ కాంపౌండ్ వాళ్ళు కట్టి కూర్చుని ఉన్నాయి. అది విప్రో కంపెనీకి ఇచ్చిన ఉదంతం మనకు తెలుసు. అదేం చేశారు వాళ్ళు, విప్రోకి ఎస్టీపీఐ ఎస్ఈజెడ్ పరిధుల్లో లేకుండా చేసిన దానికి వాళ్ళకి ట్యాక్స్ ఎవాల్యుయేషన్స్ రావట్లేదు, వాళ్ళు యాక్టివిటీ అక్కడ స్టార్ట్ చేయలేదు. వాళ్ళు చెప్పింది కూడా 16,000 మంది ఎంప్లాయీస్ ఇది ఇది అని చెప్పారు. తీరా చేస్తే వాళ్ళు స్టార్ట్ చేయకుండా ఒక సబ్సిడైజ్ కంపెనీకి ఇచ్చారు లీజ్కి. అది కూడా ఉర్నా ఏదో అలాంటి కంపెనీ, ఉర్సాలాగే ఉంటుంది పేరు. You won't believe it, అతను 200 crores turn over చేశాడు. అండ్ క్వైట్ అన్ఫార్చునేట్లీ అతనికి ఈ క్యాపిటల్ గెయిన్స్ కానీ ఎస్ఈజెడ్ ఎస్టీపీఏలో వచ్చే ప్రివిలేజెస్, క్యాపిటల్ ఎక్స్పోర్ట్ చేసిన దానికి ఏవి అతనికి ప్రివిలేజెస్ రాలేదు. అతను కూడా తన యాక్టివిటీ మూసుకుని ముందుకెళ్ళి వెనక్కి వెళ్ళిపోయాడు. ఎందుకు? గవర్నమెంట్ పరంగా దానికి ఆ పరిధిలో ఇవ్వనందుకు. అలాగే చిప్ కంపెనీలకు ఇచ్చిన దాన్ని కూడా కాంపౌండ్ వాళ్ళు కట్టి కూర్చున్నాడు, వాడు యాక్టివిటీ స్టార్ట్ చేయకుండా. ఇవన్నీ డెవలప్మెంట్ ప్రాస్పెక్ట్లో మీరు చెప్పిన దానికి దానికి ఎక్కడ సంబంధం లేనప్పుడు, ఎక్కడికక్కడ కాంట్రడిక్షన్ ఉన్నప్పుడు, ఇప్పుడు ఇది నేను చూడండి బిట్స్ పిల్లని ఆంధ్రప్రదేశ్కి వచ్చింది, అమరావతిలో పెడుతున్నారు. బట్ అది ఎట్లా ఏంటి దాని పూర్వపరాలు ఎవరికి తెలియకుండా ఉంటాం అనుకుంటున్నారు. అతను వైజాగ్ సమిట్కి వచ్చినప్పుడు ఆదిత్య బిర్లా కుమార్ గారు ఆయన మాట్లాడుతూ చాలా క్లియర్గా చెప్పారు, Jaganmohan Reddy had vision and we are in planning to invest in entire prospect of Vizag సమిట్లో మాట్లాడిన దాంట్లో ఏ టెక్నాలజీకి సంబంధించింది ఒక అలికేషన్ ఉన్నప్పుడు నేను మాట్లాడుతున్న లోకేష్ గారు అయితే నాకు చాలా ఆశ్చర్యం వేసింది.
summit వైజాగ్లో పెట్టిన సమ్మిట్.
టోటల్ ఇన్వెస్ట్మెంట్ ఆయన 2600 crores అంటే దాన్ని మొత్తం అంతా ఆంధ్రప్రదేశ్ చేస్తున్నట్టు మాట్లాడుతున్నాడు. యాజ్ ఎ బిట్స్ పిల్లర్ అంటే the part and parcels AI టెక్నాలజీకి సంబంధించిన బిట్స్ పిల్లర్ అనేది ఓకే, ఈ గవర్నమెంట్ డైలాగ్ ఓపెన్ చేసి we are planning to have an AI technology, why can't we initiate in Andhra Pradesh అంటే it's a pride to our state. But ఎవరిది ఎవరు క్లెయిమ్ చేస్తున్నారు? ఓకే, మీరు రిలే బ్యానర్ పట్టుకుని అదే ఫ్లరిష్మెంట్ మీరు చూపిద్దాం స్టేట్ అంతా అన్నప్పుడు మరి మెడికల్ కాలేజ్ ఎందుకు స్టార్ట్ చేశారు? అతనైతే 5 కట్టాడు, 17కి 5 కట్టాడు, మిగిలిన 13 12 మీరు కట్టాలి కదా, దాన్ని ఎందుకు డెసిషన్ మీ ఇష్టం తీసుకున్నారు? సచివాలయ వ్యవస్థలు ఎందుకు నిర్మూలన చేస్తున్నారు? కంటిన్యూటీ ఆఫ్ గవర్నమెంట్ నడుస్తుంటే వాళ్ళకి మీకు బ్యారేజ్ చేస్తారు కదా.
ఇవేమి జరగనప్పుడు అనవసరంగా మన పరిధిలో లేని అంశాలన్నీ నెత్తికి చుట్టుకొని అంతర్జాతీయ విమానాశ్రయాలు ఏమన్నా ఆల్రెడీ విజయవాడ మీకు తెలుసు బాగా, స్వగ్రామం కూడా అక్కడే. విజయవాడలో ల్యాండ్ ఎక్విజిషన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ తీసుకున్న తర్వాత 30 కిలోమీటర్ల రేడియస్లో ఇంకో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంటుందా సార్? మన కళ్ళ ముందు భోగాపురం ఎయిర్పోర్ట్ ఎప్పుడు కట్టుకుంటారని చెప్పి ఆ నేవీ కమాండ్ తీసుకోవడానికి చూస్తున్నారు. ఇక్కడ మన బేగంపేట ఎయిర్పోర్ట్ సంగతి తెలుసా సార్? ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టించైనా ప్రఫుల్ పటేల్ ఉండేవాడు కాంగ్రెస్ వాడు. మొత్తం ముగించేసారు డొమెస్టిక్ ఎయిర్లైన్స్ ఇక్కడ ఉంచుండే కూడా చేయకుండా. Because once an airport under the private sector వచ్చినప్పుడు వాళ్ళకున్న డిస్క్రిప్షన్స్లో they stall everything. ఇవాళ ఉంది అదాని ఎక్కడ దొరికితే అక్కడ ఎత్తేస్తాడు ఎయిర్పోర్ట్లన్నీ, ఎలా చేస్తాడు ఇంకో ఎయిర్పోర్ట్ని? దేనికి ఎవరిని మభ్య పెడుతున్నారు అంటే ప్రొయాక్టివ్గా బాలకృష్ణ గారు ఒక 500 ఎకరాలు కొని రెడీగా ఉన్నారని చెప్పి మా యాక్టివ్నెస్ అంతా మా నెత్తి రుద్దుతున్నారా?